పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని nizamabad నగరంలోని అభయహస్తం కాలనీలో జన్మదిన వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు నిరుపేదలకి ఒక ప పన్నెండు రకాల నిత్యావసర వస్తువులని కుటుంబాలకి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అభయహస్తం కాలనీలో నివసిస్తున్న ప్రజలకి నిత్యావసర వస్తువుల్ని మేము పంపిణీ చేయడం జరిగింది. అన్నగారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఏదైతే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము పేద ప్రజలకు సంక్షేమం కోసం పనిచేస్తున్నది, దాంట్లో భాగంగా సన్నబియ్య పథకాన్ని ప్రారంభించింది. అదే అదే స్ఫూర్తితోటి రాబోయే కాలంలో నిత్యావసర వస్తువుల్ని కూడా ప్రధా పన్నెండు రకాల నిత్యావసర వస్తువుల్ని కూడా ప్రజలకు అందించే విధంగా ఉండాలనే ఆకాంక్షతోటి ఈరోజు ఇక్కడ ఉప్పు, పప్పు, నూనె, కారంతో సహా అన్ని దాదాపు పన్నెండు రకాల వస్తువులని ఈరోజు ఒక్కొక్క కుటుంబానికి దాదాపు ఇరవై ముప్పై కుటుంబాలకి పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి రాబోయే కాలంలో ప్రభుత్వం కూడా ఇది జన్మదిన వేడుకగా నిర్వహిస్తున్నప్పటికీ కూడా ఇది ఈ స్ఫూర్తితోటి రాబోయే కాలంలో ప్రభుత్వం కూడా ఆ నిత్యావసర వస్తువుల్ని రేషన్ సరుకుల ద్వారా అందించే కృషి చేస్తుందని చెప్పేసి ఆ స్ఫూ.